కలియుగ వైకుంఠం తిరుమల. తిరుమలలో ప్రతినిత్యం ఉత్సవాలు జరుగుతుంటాయి. నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సర ఉత్సవాలు, ఇలా ప్రతినిత్యం ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ దేవదేవుడిని, ఆ స్వామిని, ఆ శ్రీవారిని భక్తులు కనులారా దర్శించి ఆనందిస్తుంటారు. ముఖ్యంగా ఈ సేవలు జరిగినప్పుడు భక్తులు పాల్గొనడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వామి మాడవీధులలోకి వచ్చి భక్తులు దగ్గరకే వచ్చి భక్తుల యొక్క నీరాజనాలు అందుకుంటారు. అందుకే తిరుమలలో జరిగే ఉత్సవాలకు అంత ప్రాధాన్యత. అయితే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సవం గురించి తెలుసుకుందాం. అది ఏ ప్రణయ కలహోత్సవం. ఈ ఉత్సవం ప్రత్యేకమైన పద్ధతిలో జరుగుతుంది. భక్తులంతా ఎంతో ఆసక్తిగా చూస్తారు. ప్రణయ కలహోత్సవం అమ్మవార్లతో స్వామికి జరిగిన ప్రణయ కలహోత్సవం ఈ ఉత్సవం. అదేమిటి, స్వామికి అమ్మవార్లతో ప్రణయ కలహమా అనే ఆశ్చర్యపడవచ్చు. అయితే ఆ ఉత్సవాన్ని ఇప్పుడు మనం వీక్షిద్దాం. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి సరిగ్గా 6వ రోజు తిరుమలలో ప్రణయ కలహోత్సవం జరుగుతుంది. ఆ రోజు యథాప్రకారం రెండవ గంట నివేదన అయిన తరువాత మలయప్ప స్వామి పల్లకి ఎక్కి మహాప్రదక్షిణ మార్గంలో బయలుదేరుతారు. అలా స్వామి బయలుదేరిన మాడవీధుల్లో అటు దక్షిణ మాడవీధి, పడమర మాడవీధి, ఉత్తర మాడవీధులు దాటుకుని మళ్ళీ తూర్పు మాడవీధికి వచ్చిన తర్వాత ఆ పుష్కరిణి దాటిన కాసేపటికి అమ్మవార్లు ఇద్దరూ మహాద్వారం గుండా బయటకు వచ్చి ప్రదక్షిణ మార్గం గుండా కాకుండా అప్రదక్షిణ మార్గం ద్వారా బయలుదేరుతారు. స్వామివారికి ఎదురుగుండా వస్తారు, అడ్డంగా నిలబడతారు. స్వామివారు ఆగిపోతారు.
అంతా పురాణ పఠనం జరుగుతుంది. అమ్మవార్ల తరపున జియ్యంగారు పూల చెండులతో వేటకు వెళ్ళి వచ్చిన స్వామివారిని 3 సార్లు బెదిరిస్తారు. స్వామివారు బెదిరినట్లుగా నటించి తానేమీ తప్పు చేయలేదని అమ్మవార్లను ప్రాధేయపడతారు. పిదప అమ్మవార్లు శాంతించి స్వామివారికి ఇరువైపులా చేరి స్వామితో పాటు అర్చనలు హారతులు అందుకుంటారు. ఆ తరువాత అత్యంత ఆనందకరంగా స్వామివారు ఉభయ దేవేరులతో ఆలయానికి చేరుకుంటారు. అక్కడ అర్చక స్వాములు అందరిచే ఆస్థానం జరుగుతుంది. ఇలా జరుగుతుంది ప్రణయ కలహోత్సవం. ఈ ఉత్సవాన్ని చూడటానికి భక్తులు విపరీతంగా వచ్చి స్వామివారిని ఆ పల్లకిలో దర్శించుకుంటారు. అదేవిధంగా అమ్మవార్లతో కలిసిన స్వామివారిని కూడా దర్శించుకొని పునీతులవుతారు. ఇదండి ప్రణయ కలహోత్సవం. వీక్షించారు కదా. మరోసారి మరో ఒక గొప్ప ఉత్సవంతో కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.